హాయ్, హలో, నమస్తే, welcome to Kaizer News Telugu. MRPS అధ్యక్షుడు manda krishna madiga నేతృత్వంలో జరిగే laksha dappulu veyyi gonthulu అనే కార్యక్రమం ఫిబ్రవరి 7వ తారీఖు జరగబోతుంది. అయితే దీనికి సంబంధించి manda krishna madiga గారు ఇప్పటికే ప్రభుత్వంతో చర్చలు జరపడం జరిగింది. అయితే దీనికి పర్మిషన్ కావాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. బట్ దీనికి ప్రభుత్వం అయితే అంగీకారం తెలుపలేదు ఇప్పటి వరకు. సో దీనికి సంబంధించి manda krishna madiga గారు ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. అయితే ప్రభుత్వం అనుమతించకపోవడంతో మనం ఈ కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటున్నాం. సో నా మాదిగ సోదరులందరూ కొంచెం నిరుత్సాహపడకండి. దీన్ని మళ్ళీ ఇదే ఉత్సాహంతో మళ్ళీ ఏదో ఒక మంచి రోజు చూసుకొని దీన్ని మనం నడిపిద్దామని చెప్పేసి manda krishna madiga గారు చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఫిబ్రవరి 7వ తారీఖు నాడు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని హైదరాబాద్లో నడపాలని manda krishna madiga గారు అనుకున్నారు. బట్ ఏంటంటే ఇప్పటికే ఇటు ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక నివేదికను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా జరుగుతుందని ఇప్పటికే అన్ని వర్గాల వారు భావిస్తున్నారు. సో ఈ సమయంలో ఈ కార్యక్రమం అనేది రద్దు కావడం కొంచెం చర్చనీయాంశంగా మారినా కూడా ఈ manda krishna madiga గారు ఏమంటున్నారంటే ఖచ్చితంగా ఇదే ఉత్సాహంతో దీన్ని మరలా ఖచ్చితంగా నిర్వహిస్తాం, మన కళా బృందాలతో హైదరాబాద్ మొత్తాన్ని ఆకర్షిద్దామని చెప్పేసి manda krishna madiga గారు చెప్పడం జరిగింది.
తమిళనాడులో రెండే గ్రూపులు, పంజాబ్లో రెండే గ్రూపులు, హర్యానాలో రెండే గ్రూపులు, 1 2 లాగానే ఉన్నాయి. ఓకే, ఇక్కడ 3 చేశారు, ఇక్కడ 3 చేశారు. చేస్తే mala లేదా వాళ్ళకు అందుబాటులో ఉండబడే వాటిని ఒక దగ్గర చేర్చారు, మాదిగా అందుబాటులో ఉండబడి చేర్చారు. లేదు 4 చేయండి. నేతకాని కూడా సపరేట్ చేయండి. నేతకాని కలుపుకొని వాళ్ళ అవకాశాలు ఎందుకు దోసుకోవాలి? ఇప్పుడు వాళ్ళ అన్నకు బెల్లంపల్లి టికెట్ వచ్చింది, మరి అక్కడ నేతకాని బిడ్డే కదా మరి ఓడించింది. మొన్న పార్లమెంటులో పెద్దపల్లి నేతకాని బిడ్డకే బీజేపీ టికెట్ ఇచ్చింది. మరి నేతకాని బిడ్డ అని చెప్పి వాళ్ళు విత్డ్రా చేసుకోలేదు కదా, ఆయన ఓడించారు కదా. అవకాశాలు వచ్చినప్పుడు వాళ్ళే దోసుకోవాలి.